దేవరాజ సేవ్యమాన పావనాంగ్రి పంకజం వ్యాలయజ్ఞ సూత్రమిందు శేఖరం కృపాకరం. నా ఈ ఎండకి మనకి ఏ కరెక్ట్ అనమాట. ముంజికాయలు చూసారా, అదే చైన్ అయితే ఊడిపోయింది. సో మనం చైన్ అయితే రిపేర్ చేయించుకుంటున్నాం. రిపేర్ చేయించుకుని మనం ముందుకైతే వెళ్దాం. ఫ్రెండ్స్ ఈ రోజు అయితే నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ బ్రదర్ బ్రదర్ని ఇది ఊరు కృతివేణి విలేజ్. సో నిన్న నైట్ పెట్రోల్ బంక్ లో స్టే చేస్తే ఈ బ్రదర్స్ అనేవి చాలా సపోర్ట్ చేశారు. సో మన సైకిల్ కూడా ఇక్కడ ఉంది. కానీ ఏంటంటే పొద్దునే టిఫిన్ కూడా పెట్టించారు, నైట్ టైం ఫుడ్ కూడా ఇచ్చారు అనమాట. బ్రదర్ నిజంగా మీ రుణం నేను ఎప్పుడైనా సరే తీర్చుకోవాల్సిందే. ఎందుకంటే నేను వీళ్ళకి డబ్బులు ఇవ్వకపోవచ్చు, కానీ అభిమానాన్ని అయితే ఇస్తున్నాను అనమాట. నిజంగా చాలా thanks bro, మీ అభిమానం కూడా ఖచ్చితంగా బ్రో, ఖచ్చితంగా.
జాగ్రత్త నువ్వు కూడా చూసుకుంటే వెళ్ళు.
సో ఇప్పుడు అయితే మనం రైడ్ అయితే కొనసాగిద్దాం. ఇది మనకి మూడో రోజు అరుణాచలం రామేశ్వరం సైకిల్ యాత్రలో. ఓకేనా, వెళ్ళిపోతారండి ఫ్రెండ్స్. అరుణాచలం రామేశ్వరం సైకిల్ యాత్రలో ఈ రోజు మీకు కాలభైరవ అష్టకం అయితే పంచుకుంటాను మీతోటి. సో మీలో ఎంతమందికి కాలభైరవ అష్టకం తెలుసు కామెంట్ చేయండి. చాలా పవర్ఫుల్ అనమాట. దేవరాజ సేవ్యమాన పావనాంగ్రి పంకజం వ్యాలయజ్ఞ సూత్రమిందు శేఖరం కృపాకరం నారదాది యోగి బృంద వందితం దిగంబరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. వాయిస్ కొంచెం బాగాలేదు, ఎందుకంటే ఇక్కడ వాటర్ ప్రాబ్లం వల్ల వాయిస్ కూడా చేంజ్ అయిపోయింది. సో డైలీ ఒక్కసారి వినండి కాలభైరవాష్టకం. నిజంగా చెప్తున్నాను కదా, చాలా ధైర్యంగా ఉంటారనమాట. సో అంత ధైర్యంగా వచ్చేస్తుంది కాలభైరవాష్టకం. ఈ రోజైతే ఎండ చాలా ఎక్కువ అవుతుంది అనమాట. సో మచిలీపట్నం కూడా మనకి దగ్గరలో ఉంది చూసారా. ఇక్కడ ఒక బ్రదర్ అయితే కొబ్బరి బొండాలు అమ్ముతున్నాడు. సో ఇక్కడైతే కూర్చున్నాను, మనకి ఏ ప్లేస్ లేక. సో ఎండ అయితే చాలా విపరీతంగా ఉంది ఫ్రెండ్స్ ఈరోజు. ఇంకా తలపూరు కూడా వచ్చేస్తుంది నాకైతే అడ్డాక. సో అయినా సరే మనం ముందుకైతే వెళ్ళాలి. ఈ ఎండకి మనకి ఏ కరెక్ట్ అనమాట. ముంజికాయలు చూసారా, ఎండ అయితే మామూలుగా లేదు ఫ్రెండ్స్, ఎంత దారుణంగా ఉందో ఇంతే ఎండ. ఇదిగోండి మన సైకిల్ ఇక్కడ పెట్టేసాం. బాడీ అయితే చాలా డిహైడ్రేట్ అయిపోద్ది. సో అందువల్ల ఈ ముంజికాయలు అయితే తింటున్నాం. సో ఇది తినేసి మళ్ళీ స్టార్ట్ అవుతాను, ఓకేనా
తీసిన బయటికి ముందు తీసినట్ట.
అని వద్దండి చేతి. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం అన్నా క్యాంటీన్లో భోజనం చేసి అయితే మన రైడ్ అయితే స్టార్ట్ చేస్తున్నాం. సో వెనకాల ఉన్నారు కదా మన ఎన్టీఆర్ తాతగారు. సో ఇప్పుడు మనం ఒంగోలు హైవే మీదకి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. సో ఎండ కూడా ఎలా ఉందో చూడండి, చాలా బీభత్సంగా ఉందన్నమాట. సో మచిలీపట్నం, ఇది మచిలీపట్నం మచిలీపట్నం కదమ్మా, మచిలీపట్నం. సో ఫుడ్ కోసం చాలాసేపు వరకు వెయిట్ చేస్తే సో ఇప్పుడు మనకి అన్నా క్యాంటీన్. సో ఇప్పుడు మనం భోంచేసి బయలుదేరిపోతున్నాం. మనం మనం అయితే టూ వన్ సిక్స్ హైవే మీద అయితే ఉన్నాం. సో ఫ్రెండ్స్ ఇదిగోండి ఈ టెంపులే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్. సో ఇప్పుడు మనం చూపిస్తాం చూడండి దేవుని కూడాని.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఒకసారి చూడండి. చూసే శివలింగం కూడా చాలా అద్భుతంగా ఉందన్నమాట. సో నిజంగా నేనైతే దండం పెట్టుకున్నాను. దండం పెట్టుకుని నేను ఇంకా డోర్ అయితే వేస్తారు, డోర్ అయితే వేస్తారనమాట. సో నేను దండం పెట్టుకుని మళ్ళీ ఇప్పుడైతే ఇక్కడ రెస్ట్ అయితే తీసుకుంటాను. సైకిల్ కూడా మనం ఇక్కడ పెట్టేసాం చూడండి. ఇదిగోండి మన సైకిల్ ఎక్కడ పెట్టేసాం. ఇక్కడ కాసేపు రెస్ట్ తీసుకుని మళ్ళీ బయలుదేరుతాను. ఇదిగోండి ఎండ చూసారు ఎలా ఉందో, దంచి పడేస్తుంది. నిజంగా అవనిగడ్డ ఇంకా పది కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది. సో చూద్దాం ఏం జరుగుతుందో. టైం అయితే ఆరు అయిపోయింది. నేను ఈరోజు అవనిగడ్డలో స్టే చేద్దాం అనుకుంటున్నాను. సో ఏదో విధంగా అవనిగడ్డ అయితే వెళ్ళిపోతాను, ఓకేనా. సో ఇంకా లేట్ అయితే చేయకూడదు. ఫ్రెండ్స్, మూడో రోజు నైట్ అయితే మనం ఇక్కడ పడుకున్నాం. ఈ ఊరు వచ్చేసి అవనిగడ్డ అనమాట. సో నేను ఈ బ్రదర్ అయితే మనకి ఒక బ్రదర్ వల్ల పరిచయం. సో ఈ రోజు ఎలాగైనా సరే ఇక్కడ ఇదే మూడు రోజు ఎలాగైనా సరే ఇక్కడ స్టే చేయాలని బ్రదర్ అయితే అడిగారు. సో కొంచెం లేట్ అయినా సరే ఇక్కడే సైకిల్ తొక్కుని అయితే వచ్చాను అనమాట. సో నైట్ ఇక్కడే పడుకున్నాను. సో ఇప్పుడైతే మళ్ళీ నేను ఇక్కడ టెంపుల్ అయితే ఉంది, పల్లవులు నిర్మించిన టెంపుల్ అనమాట, ప్రాచీన కాలంలో ఉంది. సో ఆ టెంపుల్ అయితే దర్శించుకుని, శివాలయం అది కూడానే, సో దర్శించుకుని నేను నా ప్రయాణం అయితే ముందుకు సాగిస్తాను.
ఫ్రెండ్స్, నాలుగో రోజు ఉదయం అరుణాచలం రామేశ్వరం యాత్ర మొదలుపెట్టినప్పుడు కొంచెం అరుదైన గౌరవం అయితే దక్కింది. ఎందుకంటే నేను పడుకున్న ఇంట్లోనే ఆ అమ్మవాళ్ళు నాకు హారతి ఇచ్చి నా ప్రయాణం విజయవంతంగా సాగాలని నాకు బొట్టు పెట్టి జై శ్రీరామ్ అనే నిదానంతో నన్ను ముందుకైతే సాగనంపారు అనమాట. నిజంగా చాలా సంతోషం అనిపించింది. సో ఇక్కడ మనకి బీజేపీ నాయకులు కొంతమంది, విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు కూడా నాకు సెండప్ అయితే ఇచ్చారు.
మనం ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం కృష్ణానది దగ్గరికి అయితే వచ్చాం. సో చూసారా, ఇక్కడ నుండి మనకి ఇంకా ముప్పై కిలోమీటర్లు వెళ్తే అంటే ఇటు సైడ్ సముద్రంలో కలిసేది అనమాట. కృష్ణానది సంగమం అని పిలుస్తారు. సో చూసారా ఎలా ఉందో, ఎంత బ్యూటిఫుల్ గా ఉందో ప్లేస్ అయితే. సో నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట ఈ ప్లేస్ చూడగానే చాలా, ఎందుకంటే నేను కూడా ఫిషింగ్ వెళ్తాను కాబట్టి ఇటువంటి ప్లేస్ అయితే నేను చాలా బాగా ఇష్టపడతాను. సో ఇంక మనం ముందుకైతే వెళ్దాం, ఓకేనా, రండి. ఫ్రెండ్స్ ఈ బ్రిడ్జ్ దగ్గరే సగం మధ్యలోనే మనకి బాపట్ల జిల్లా అయితే స్టార్ట్ అయిపోతుంది. సో ఇక్కడ మనకి చూడండి కృష్ణా జిల్లా పరిధి ముగింపు అని కూడా వచ్చింది. అంటే మనకి బ్రిడ్జ్ అనమాట, జిల్లా సరిహద్దు మధ్యలో ఉంది. సో
ఫ్రెండ్స్, నాలుగో రోజు నైట్ అయితే ఈ బ్రదర్ వాళ్ళ రూమ్లో అయితే మనకి స్టే అయితే దొరికింది. బ్రదర్ నీ పేరేంటి? ప్రశాంత్. ప్రశాంత. అంటే నాకు డేవిడ్ బ్రో ద్వారా పరిచయం అనమాట. సో ఈ బ్రదరు, సో ఈ బ్రదర్ నైట్ అంతా మనకు ఫుడ్ కూడా పెట్టారు. నిజంగా చాలా thank you brother. నిజంగా మీరంటే మీ మీలా సపోర్ట్ చేయడం వల్ల మనకి ట్రావెలర్స్కి చాలా మంది కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. సో మీ అందరు కూడా హార్ట్ఫుల్గా చాలా thank you bro.
చూసారు కదా, ఇప్పుడు మన సైకిల్ అయితే ఊడిపోయింది. సో మన చైన్ అయితే రిపేర్ చేయించుకుంటున్నాం. రిపేర్ చేయించుకుని మనం ముందుకైతే వెళ్దాం. కొంచెం బాధగానే ఉంది, కానీ ఏం చేయాలి, అప్పుడప్పుడు ఇటువంటి పరిస్థితులు ఎదురవుతుంటే వాటిని తట్టుకుని ముందుకెళ్ళాలి. ఓకేనా ఫ్రెండ్స్? సైకిల్ రిపేర్ చేయించుకుని కొంచెం దూరం రాగానే మనకు ఒక బ్యూటిఫుల్ లొకేషన్ అయితే కనిపించింది. సో ఒకసారి మీకు కూడా చూపిస్తాను చూడండి. ఎంతసేపు నేను ఈ పడ్డ కష్టానికి ఈ బ్యూటిఫుల్ లొకేషన్ మీకు అయితే చూపించబోతున్నాను. చూడండి ఒకసారి ఎంత బాగుంది చూసారా, మొత్తం పంట పొలాలు అనమాట. సో ఫ్రెండ్స్, మనకు సాయిబాబా విగ్రహం అయితే కనిపించింది. సో లోనకెళ్ళి దర్శనం చేసుకుని ప్రసాదం కూడా తిన్నాను. నిజంగా అది చాలా కానీ బాగుందనమాట. విగ్రహం కూడా, విగ్రహం అయితే అరవై అడుగులు ఎత్తుందండి. విగ్రహం అరవై ఐదు అడుగులు ఎత్తుంట. సో లోన్ కూడా వెళ్ళాను, బాగుంది టెంపుల్ అయితే చాలా బాగుంది. సో ఇప్పుడు మనం ముందుకైతే వెళ్ళిపోదాం. ఇవన్నీ ఏంటో మీకు తెలుసా? ఇవన్నీ కూడా నేనైతే పొగాకు అనుకుంటున్నాను. చూసారా ఏ విధంగా ఆరబెట్టారో. సో మనకు దారులు అయితే కనిపించాయి చూడండి. మొత్తం ఇదంతా కూడా పొగాకు పంట అనమాట. సో దారిలో మొత్తం అందరూ కూడా ఇక్కడ ఎండబెట్టారు చూసారా ఫ్రెండ్స్. ఐదో రోజు నైట్ నేను పెట్రోల్ బంక్లో అయితే స్టే చేస్తాను. సో మనం క్యాంపింగ్ టెంట్ కూడా వేసుకున్నాం. ఫుడ్ కూడా ఇక్కడే ఉంది, బండి సైకిల్. ఇంతకీ మ్యాటర్ ఏంటంటే మధ్యాహ్నం సైకిల్ చైన్ ఊడిపోవడం వల్ల నీకు అంటే తెగిపోయింది, దానివల్ల చాలా లేట్ అయిపోయింది. ఈ రోజు ఎలాగైనా సరే ఒంగోలు వెళ్ళిపోద్ది అనుకున్నాను. నా టార్గెట్ ఒంగోలు పెట్టుకున్నాను. టార్గెట్ పెట్టుకున్న ప్రతిసారి కూడా ఏమవుతుందంటే సైకిల్ ఏదో రిపేర్ అయితే వచ్చేస్తుంది. సో ఈసారి అయితే టార్గెట్ అయితే అసలు పెట్టుకోను, డైలీ ఎంత ఓపికగా ఉంటే అంతే తొక్కుతున్నాను అనమాట. సో ఈసారి టార్గెట్ అయితే అస్సలు పెట్టుకోకూడదు, ఎందుకంటే నేను ఏమన్నా సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నాను, నేను టార్గెట్లు ఏమి పెట్టుకోను, సైకిల్ తొక్కునే కదా వెళ్తాను. సో ఈసారి సింపుల్గా తొక్కుకుంటే వెళ్తాను, ఎంతవరకు తొక్కితే అంతవరకు నేనైతే చేస్తాను అనమాట. సో ఇంకైతే ఎక్కువ చేయలేను ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా ఫుడ్ తినేసి మనం రెస్ట్ అయితే తీసుకుంటాం. ఫ్రెండ్స్ చూసారా మంచి ఎంత పట్టిస్తుందో, ఎక్కడ చూసినా మంచే. ఇదిగో మన క్యాంపింగ్ టెంట్. సో మనం బయలుదేరిపోదాం ఈరోజు త్వరగా వెళ్ళు.
ఫ్రెండ్స్ మనం ఆరో రోజు డే అయితే స్టార్ట్ చేస్తాం. సో చాలా పీస్ఫుల్గా అయితే ఉంది ఈరోజు. సో కొంచెం నెమ్మదిగా నెమ్మదంగా స్లోగా బాగా సైకిల్ తొక్కుతున్నది అది రైడ్ చేస్తాను. సో మన చుట్టూ ప్రకృతి కూడా చూడండి ఎలా ఉందో. ఇదంతా పొగాకు తోట అనమాట, చూసారా? సో మన సైకిల్ ఇదిగోండి. మరి ఈరోజు ఎన్ని కిలోమీటర్లు తొక్కుతున్నా టార్గెట్ అయితే పెట్టుకోండి. అసలు అలా స్లోగా వెళ్ళిపోతాను, ఓకేనా? ఇంకా వెళ్ళిపోతారండి.
ఎవడాడు ఎవడా నేనే. ఫ్రెండ్స్, మనకి ఈ రోజు కూడా సైకిల్ చైన్ అయితే అయిపోయింది. సో చాలా ఇబ్బందిగా ఉంది, కానీ ఏంటంటే మనకి ముగ్గురు బ్రదర్స్ అయితే హెల్ప్ చేశారు. సో ఇప్పుడు మళ్ళీ సైకిల్ చైన్ కొత్తగా అయితే వేయించున్నాను. సో మళ్ళీ మన రైడ్ అయితే స్టార్ట్ చేస్తాను. ఎలాగైనా సరే శివయ్య ఎన్ని కష్టాలు పెట్టినా సరే నేనైతే ఆగను మీ వద్దకు రావడానికి. ఓం అరుణాచలేశ్వరాయ నమః. రాత్రి మనం ఈ బొంకులో అయితే స్టే చేస్తున్నాం. ఇది సింగరాయకొండ నుండి దాదాపు ఒక ఏడు కిలోమీటర్ల పైన అయితే ఉంది. సో ఈరోజు చాలా నీరసంగా అయితే ఉంది ఫ్రెండ్స్, ఎందుకంటే ఈ చైను రెండు సార్లు అయితే తెగిపోయింది. సో ఈసారి మనం చైన్ అయితే కొత్తగా కొత్తది వేయించాను అనమాట. సో ఈ చూద్దాం, ఈరోజు దాదాపుగా అరవై కిలోమీటర్లు అయితే మనం ట్రావెల్ అయితే చేసాం. సో ట్రావెల్ కూడా మనం టార్గెట్లు కూడా ఏం పెట్టుకోవట్లేదు. సో రోజు ఎంత అయితే మనం తొక్కుతామో దాన్ని బట్టి మనకి వె వెళ్తున్నాం అనమాట. రోడ్డు కూడా మొత్తం ఎక్కువ అప్ అండ్ డౌన్స్ అయితే ఉన్నాయి. సో అందువల్ల తొక్కడానికి కొంచెం ఇబ్బందిగా అయితే ఉంది. ఇక్కడ నుండి నెల్లూరు ఇంకా ఒక వంద కిలోమీటర్లు ఎంత ఉంది. సో టార్గెట్లు కూడా ఏం పెట్టుకోలేదు, రోజు ఇంకెంత తొక్కితే అంత అనమాట. సో ఇదే petrol bunk, Bharat petrol bunk అనమాట. సో పక్కనే అనమాట మనకి రైల్వే స్టేషన్, అంటే రైల్వే పట్టాలో చూడండి. ఈరోజు పౌర్ణమిలా ఉంది. మన క్యాంపింగ్ టెంట్ ఇక్కడ వేసుకున్నాం, మన సైకిల్గా ఇక్కడ పెట్టేసాం. సో చూడండి పాపం కొత్త చైన్ వేయించాను.